హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇవాళ నేను గోంగూరతో మటన్ వండబోతున్నానండి. It's my favourite dish అండి, మటన్ గోంగూర. చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఎలా చేస్తానో చూడండి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మామూలుగా బాండిలో చేస్తుంటే కానీ కుక్కర్లో చేసి విజిల్స్ వస్తాయి కానీ మటన్ తొందరగా ఉడకదండి. ఇలా కుక్కర్ను పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకున్నాను. బాగా కొంచెం బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని హల్దీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. హల్దీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను మటనే వేసేస్తానండి. కడిగి పెట్టుకున్న మటన్ని ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా కడుగుతానండి. ఏదైనా నేను చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ బాగా వాష్ చేస్తానండి. బాగా వాష్ చేసి మరి కూరలో యాడ్ చేస్తానండి. ఇలా అయితేనే నాకు తిన్నట్టు అనిపిస్తుంది. చాలామంది వన్ టైమే కడిగితేనే టేస్ట్ ఉంటుందని చెప్తారు, కానీ నేను అలా చేయకుండా ఎక్కువ టైమ్స్ కడుగుతానండి. తర్వాత నేను జింజర్ పేస్ట్ కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కలుపుకున్నాను. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. తర్వాత రెండు టమాటోస్ని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను గాయ్స్. ఒకవేళ మీరు ఛానల్ కనుక కొత్తగా పెట్టినట్టయితే నేను కూడా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గోంగూరను అయితే ఇలా వాటర్లో వేసి గోంగూరను కూడా బాగా కడుగుతానండి. బాగా కడిగిన తర్వాత టూ టైమ్స్ కడుగుతాను గోంగూరను. మట్టి మట్టి ఉంటుంది కదండి, అందుకని బాగా టూ టైమ్స్ కడిగి గోంగూరలో గోంగూరను మటన్లో యాడ్ చేస్తాను. గోంగూర గోంగూర యాడ్ చేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసేస్తానండి. ఇంకేంటి, గోంగూర గోంగూర మటన్ చేస్తుంది మా మా ఇంట్లో లేదే అని ఆలోచిస్తున్నారా? వెంటనే ఈ డిష్ని మీరు ఇంట్లో తయారు చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరొకసారి మీరు సింగిల్గా మటన్ అయితే చేయరండి. ఒక్కసారి టేస్ట్ చూసిండ్రంటే గోంగూర పక్కా పెట్టే చేస్తారండి. రెడ్ రెడ్ చిల్లీ పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకొని బాగా ఇలా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత నేను సాల్ట్ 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 వేసేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకున్న తర్వాత ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టేసుకుంటానండి. మటన్ కాబట్టి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత తీసేస్తాము. ఇంకా మా లంచ్ వచ్చేసి ఇవాళ గోంగూర మటనే అండి. గోంగూర మటన్, కర్డ్ ఇవి తినేస్తామండి. ఇదిగో ఇంకా మేమైతే లంచ్కు సిద్ధమైపోయామండి. మా పిల్లలు, నేను. వైట్ రైస్లోకి గోంగూర మటన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో బాగుందా అని నేను అక్కడ చూపిస్తున్నాను. ఎలా ఉందో గోంగూర మటన్ నా స్టైల్లో నేను చేశాను. మీ స్టైల్లో ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి ఈ డిష్. ముక్క కలిపి పెడితే ఎంత టేస్టీగా ఉంటుందండి, మాటల్లో చెప్పలేము. ఆ టేస్టే వేరబ్బా. గోంగూర దేనిలో యాడ్ చేసినా, గోంగూర డిష్ ఏదైనా బాగా టేస్టీగా ఉంటుందండి. మా చిట్టి తండ్రి అయితే అసలు కారమే తినడండి, సప్పగా తింటాడు. Thanks for watching all of you.